Welcome to P V R News. గ్రామ రెవెన్యూ అధికారులపై పెరుగుతున్న పని ఒత్తిడిని తగ్గించాలని కోరుతూ పల్నాడు జిల్లా అధ్యక్షులు ఆరుముల్ల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మాచర్ల తాసిల్దార్ కిరణ్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఆరుముల్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఏపీ గ్రామ రెవెన్యూ అధికారుల అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమం చేపట్టామన్నారు. అటు రెవెన్యూ, ఇటు జిఎస్డబ్ల్యూఎస్ పనులతో వీఆర్ఓలు పని ఒత్తిడితో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారన్నారు. రెవెన్యూ క్లినిక్, పీజీఆర్ఎస్, రీసర్వే, స్వామిత్వ, యూనిఫైడ్ సర్వేలతో పాటు మున్సిపల్, పంచాయతీ పనులు కూడా అప్పగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పని ఒత్తిడి తట్టుకోలేక కొంతమంది అధికారులు గుండెపోటుతో మృతి చెందిన విషయం ఆయన గుర్తు చేశారు. గ్రామ రెవెన్యూ అధికారులపై పెరుగుతున్న విపరీతమైన పని ఒత్తిడిని తగ్గించాలని ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ అధికారుల అసోసియేషన్ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పిలుపుతో భాగంగా మాచర్ల తహసీల్దార్కు అసోసియేషన్ నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా అధ్యక్షులు ఆరుముల నాగేశ్వరరావు మాట్లాడుతూ, అటు రెవెన్యూ విభాగం, ఇటు జిఎస్డబ్ల్యూఎస్ విభాగాలు రెండూ కలిసి వీఆర్ఓలను తీవ్ర ఒత్తిడికి గురి చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ విధులతో పాటు స్వామిత్వ, యూనిఫైడ్, పురమిత్ర వంటి సర్వేలు చేయిస్తుండటంతో అధికారులు సతమతమవుతున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ క్లినిక్ అర్జీల పరిష్కారం, సుమోటో క్వాస్ట్ వెరిఫికేషన్, భూమి శిస్తు వసూళ్లు, రీసర్వే పనులతో వీఆర్ఓలు ఇప్పటికే తీరిక లేకుండా గడుపుతున్నారని ఆయన తెలిపారు. వీటికి తోడు మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ పనులు కూడా అప్పగించడం అన్యాయమన్నారు. ఈ విపరీతమైన పని ఒత్తిడి కారణంగానే ఇటీవల కొంతమంది వీఆర్ఓలు గుండెపోటుతో మరణించిన విషాద ఘటనలు ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. ఇకపై వర్క్ టు రూల్ విధానంలో భాగంగా ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే విధులు నిర్వహిస్తాం. ఆదివారాలు, ఇతర ప్రభుత్వ సెలవు దినాల్లో ఎలాంటి పనులు చేయించకూడదు. ఇతర శాఖల పనుల భారాన్ని వీఆర్ఓలపై వేయకూడదు. ఈ కార్యక్రమంలో మాచర్ల మండల అధ్యక్షులు చిరంజీవి నాయక్, నాయకులు కాజావలి, భాస్కర్, అనిత, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
D N R physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి.
నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.